అందరికీ నమస్కారం. నేను బత్తుల ప్రత్యూషాదేవి, janasena పార్టీ రాజానగరం నియోజకవర్గం. ఈ రోజు అయితే మేము రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామంలో జనం కోసం janasena మహాపాదయాత్ర ఇది రెండో రోజుగా జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కూడా తెలుగుదేశం janasena పార్టీ ఐక్యతలో ఈసారి ఒక అవకాశం ఇవ్వాలని ప్రతి ఓటర్ని కూడా మేము అభ్యర్థించడం జరిగింది. అలాగే వారి సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతం మేము తిరిగిన ఏరియాలో అయితే ప్రతి ఒక్కరు మాకు ముఖ్యంగా చెప్పిన సమస్యలు ఏమైనా ఉన్నాయంటే డ్రైనేజ్ అనేది చాలా వర్స్ట్గా ఉందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా కొంచెం వాటర్ వర్షం వచ్చిన చిన్న వర్షం పాటికి కూడా డ్రైన్ వాటర్ రోడ్డు మీదకు రావడం వల్ల దోమలు వీటి వల్ల ఫీవర్స్ అనేది వైరల్ ఫీవర్స్ అనేవి బాగా ఎక్కువ వస్తున్నాయని చెప్తున్నారు. వారు డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా అస్సలు బాగాలేదు, మాకు ఫస్ట్ గ్రామానికి ఏదైనా చేయాలంటే మీరు ఫస్ట్ అనేది డ్రైనేజ్ సిస్టమ్ని చేయాలని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అలాగే ఇక్కడ రోడ్ల సమస్య అనేది చాలా, రోడ్స్ చాలా బాగాలేదు, ఆ రోడ్లు ఒకటి వేయాలని చెప్పారు. పొలాల్లోకి సాగునీరు అనేది వారికి అందడం లేదు, రైతులు సొంతంగా బోర్లు వేయించుకోవాల్సి వస్తుంది, పొలానికి సాగునీరు కూడా వాళ్ళు కావాలని చెప్పారు. ముఖ్యంగా వాళ్ళు బాగా స్పష్టంగా చెప్పింది అయితే డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇక్కడ అస్సలు బాగాలేదు, డ్రైనేజెస్ ఖచ్చితంగా మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి, కొత్త డ్రైనేజీలు కట్టాలని. రోడ్డు మీదకి డ్రైన్ వాటర్ వచ్చేస్తుంది అంటే వర్షం లేకపోయినా కూడా అది ఎంత ఇదో మీరు ఒకసారి ఆ ప్రభుత్వం వారిని ఆలోచించమని మేము కోరుతున్నాము. అలాగే మా తెలుగుదేశం janasena పార్టీ ఐక్యతలో రాగానే ప్రభుత్వం స్థాపించగానే ఫస్ట్ ఈ గ్రామాన్ని మేము డ్రైనేజ్ సిస్టమ్ అనేది వేస్తామని వారికి మాటిచ్చాము, ఖచ్చితంగా చేస్తాం కూడా. జై janasena, జై హింద్.
నా పేరు కొత్తపల్లి రఘు. నేను రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. మరి ఈరోజు జనం కోసం janasena మహాపాదయాత్ర నియోజకవర్గంలో 3 చోట్ల, నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల్లోనూ కూడా పాదయాత్ర జరుగుతూ ఉంది. తుంగపాడు గ్రామంలో అయితే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారి యొక్క కుమార్తె ప్రత్యూష గారు చేస్తూ ఉన్నారు. అలాగే కోరుకొండ మండలంలో బత్తుల వెంకటలక్ష్మి గారు, సీతానగరం మండలంలో మరి janasena పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారి యొక్క అల్లుడు 3 చేస్తూ ఉన్నారు. 3 మండలాల్లోనూ కూడా పాదయాత్ర జరుగుతూ ఉంది. ఈ పాదయాత్రలో వీధి వీధి ఇంటింటికి తిరుగుతూ ఉంటే చాలా గ్రామాలు అయితే చాలా అస్వస్థంగా ఉన్నాయి. ఎక్కడా కూడా రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఒక వీధి లైట్ల వ్యవస్థ కానీ ఏమీ బాగోలేదు. రోడ్లు వేయాలన్నా, డ్రైనేజీలు అయ్యి బాగోవాలన్నా, వీధి లైట్లు అయ్యి బాగోవాలన్నా janasena పార్టీ, tdp రెండు అధికారంలోకి వస్తేనే మా జీవితాలు బాగుంటాయని చెప్పేసి ఈ రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అలాగే janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు పార్టీ కార్యకర్తలు కూడా నడుచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి సీట్ల విషయం వస్తే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కింది స్థాయి వరకు కూడా శిరసావహించి ఆ యొక్క ఇచ్చినటువంటి సీట్లు పంపకాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఇచ్చినటువంటి ప్రతి సీట్ను కూడా నెగ్గించుకునే విధంగా మరి జన సైనికులు అలాగే tdp నాయకులు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, రాజానగరం నియోజకవర్గంలో janasena పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు నియోజకవర్గ వేదికగా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, అంటే అధికారంలోకి రాకుండానే నియోజకవర్గంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క సేవా కార్యక్రమాలు గుర్తించినటువంటి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా బత్తుల బలరామకృష్ణ గారు ఈ janasena పార్టీ నుంచి టిక్కెట్ ఇచ్చి ఆయన పోటీ చేస్తే రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా 40 నుంచి 50 వేల ఓట్లు మెజార్టీతో గెలిపించడానికి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన రాజానగరం నియోజకవర్గ జన సైనికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి జరుగుతున్నటువంటి పాదయాత్రలో అందరూ పాల్గొని ఈ పాదయాత్రలో విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై janasena, జై జై janasena, జై బత్తుల, జై పవన్ కళ్యాణ్ గారు.
కొత్త తుంగపాడు గ్రామంలో ఈరోజు మహాపాదయాత్ర రెండవ రోజుగా గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు నిన్నటి రోజు తిరిగారు. ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు వాళ్ళ కుమార్తె ఈరోజు తిరగడం జరిగింది. నిన్నటి రోజు ఈరోజు కూడా ఇక్కడ సమస్యలు ఏమిటి అంటే డ్రైనేజీలో పూడికలు తీయకపోవడం వలన డ్రైనేజీలు నిండా మునిగిపోయి ఉన్నాయి. మేము ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ అధికారం వచ్చిన తర్వాత ఈ డ్రైనేజీలు అనేవి పరిశుభ్రతగా చేసి మీకు అందరికీ బాగా చేస్తామని మేము మనవి చేసుకుంటున్నాం. జై janasena, జై జై janasena.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1Way News.